శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణము ఇరవై ఐదవ అధ్యాయము దుర్వాస శాపము. రాజా, ఈ సమస్య విడదీయరానిదిగా తోస్తుంది. ఇది జన్మాంతరకృత పాపమే కానీ వేరేమీ కాదు. మేమెంత ప్రయత్నించినా ఒక నిర్ణయానికి రాలేకపోతున్నాము. నీకు తోచినట్లు చేయటం మంచిది అన్నారు. ఆ పండితుల మాటలు విన్న అంబరీషుడు వారితో, ఓ ద్విజోత్తములారా, విష్ణుభక్తిని విడిచిపెట్టుట కంటే బ్రాహ్మణ శాపం ఎక్కువ కాదు. కేవలం మంచినీటిని తీసుకుని పారణ చేస్తాను. నీరు త్రాగినా భోజనం చేసినట్లే అని పెద్దలు అందురు. కావున ఈ విధంగా చేయుట వలన దుర్వాసుడు కోపంతో శాపం ఇచ్చినట్లయితే నేను జన్మాంతరాలలో చేసిన పాపాల ఫలితాన్ని ఇచ్చినవాడవుతాడు అని మంచినీటితో పారణ చేశాడు. ఇంతలో దుర్వాసుడు వచ్చి కోపంతో కర్కశంగా, ఓ రాజా, నీకతిథినైన నన్ను ఏల విడిచి పారణ చేశావు? శాస్త్రార్థం తెలియక ధర్మభ్రష్టుడవయ్యావు. అతిథికి అర్ఘ్యం ఇవ్వకుండా ముందు భుజించిన వారు అమేద్యం పురుగు వలె మలభక్షకుడవవుతావు. అతిథి నిమిత్తం వండిన అన్నాన్ని తిన్నవారు పాపాలు అనుభవిస్తారు. నన్ను అవమానించిన వాడవు విష్ణుభక్తుడవెట్లవుతావు? విష్ణుభక్తుడైన వాడు బ్రాహ్మణులను ఎప్పుడూ అవమానించడు. నీలో బ్రాహ్మణ భక్తి లేదు, విష్ణు భక్తి లేదు. నీవు ధర్మిష్ఠుడవని వేషం వేసుకుని ధర్మాలను పాడు చేశావు. పాపాత్ముడవు. నీవు పుణ్యాత్ముల వంశంలో ఎలా పుట్టావు అనెను. అప్పుడు అంబరీషుడు భయంతో అతనికి నమస్కారం చేస్తూ, ఓ మునీంద్ర, నేను పాపాత్ముడను. నిన్ను శరణు వేడుకొనుచున్నాను. నన్ను కాపాడు. జ్ఞానం లేనివాడిని, నీవు జ్ఞానవంతుడవు. పాపపుటడుగులో పడిన మా వంటి వారిని కాపాడవలసిన ధర్మం మీది కాబట్టి కాపాడమని మరీ మరీ ప్రార్థించాడు. దుర్వాసుడేమాత్రం జాలి దయా చూపక తమ ఎడమకాలితో తన్ని శాపం ఇవ్వటానికి పూనుకొని, నీవు చేపవు, తాబేలువు, పందివి, వికృత రూపుడవు, మరుగుజ్జువు, కసాయి పనులు చేసే బ్రాహ్మణుడవు, జ్ఞానం లేని క్షత్రియుడవు, దురాచార పారాయణుడవు, రాజార్హత లేని రాజువు, సకల జనులచే నిందించబడు పాషాండ మార్గాన పోవువాడవు, క్రూరుడవు అయినా దయలేక బ్రాహ్మణులను చంపే బ్రాహ్మణుడవు అనే పది జన్మలు ఎత్తుతావని శాపం ఇచ్చాడు. ఇంతలో భక్తసులభుడై శ్రీ మహావిష్ణువు తన భక్తులను కాపాడటం కోసం తన చక్రాయుధాన్ని వదిలాడు. మంటలతో కోటి సూర్యప్రకాశమానంగా వెలుగుతున్న చక్రాన్ని చూచి దుర్వాసుడు భయంతో కంపిస్తూ తన ప్రాణాల్ని కాపాడుకోవటానికి పరుగుపెట్టడం ప్రారంభించాడు. తరుముతున్న చక్రమును చూచి దుర్వాసుడు భూమండలం అంతా తిరుగుతున్నాడు. కాని అతనిని ఎవరూ రక్షించలేకపోయారు. ఇంద్రుడు మొదలైన ద్వారపాలకులు, వశిష్ఠాది మహర్షులు, బ్రహ్మరుద్రులు కూడా తమ వల్ల కాదన్నారు. దుర్వాసుడికి దిక్కు తోచటలేదు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహాత్మ్యమందలి ఇరవై ఐదవ అధ్యాయము పారాయణం సంపూర్ణము. ఓం నమః శివాయ.